హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఉమ్మడి గండీడ్ మండలంలోని పిఎస్సిఎస్లో జరుగుతున్న AKRAMALU, దాని గురించి ఈరోజు టాపిక్ అండి. ఈ టాపిక్కు సంబంధించి పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇక్కడ ఈ పిఎస్సిఎస్ లోపల ఎటువంటి AKRAMALU జరుగుతున్నాయి, ఈ నాకు తెలిసి ఈ అంశం పైన గత 10-15 రోజులుగా వస్తున్న అన్ని సార్లు ఏ అంశం పైన కూడా ఈ ఉమ్మడి గండీడ్ మండలం లోపల నాకు గుర్తున్నంత వరకు ఏ అంశం పైన కూడా పత్రికలలో ఇంత భారీ స్థాయిలో కథనాలు అయితే రాలేదు. మన తెలంగాణ, నమస్తే తెలంగాణ, సాక్షి పత్రిక, వెలుగు పత్రిక, ఈ విధంగా అన్ని పత్రికల లోపల చాలా పత్రికల లోపల కూడా ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించి చాలా కథనాలు వచ్చాయి గత 10-15 రోజులుగా. అయినప్పటికీ ఉన్నత స్థాయి లోపల వాళ్ళపైన ఎంక్వైరీ వేయడం కానీ, లేకుంటే అవినీతిని అరికట్టే విధంగా ప్రయత్నం చేయడం కానీ ఎటువంటి చర్యలు తీసుకున్నట్టుగా కనిపిస్తలేదు. అయితే మొట్టమొదట కథనాలు వచ్చిన మరుసటి రోజే ఒక ఆఫీసర్ గారు వచ్చారు, అన్నీ సరి చేస్తామని చెప్పారు. కానీ ఎటువంటిది సరి కాలేదు. ఈ పిఎస్సిఎస్కు సంబంధించి వివరాలు కనుక మనం చూసుకున్నట్టయితే ఈ పిఎస్సిఎస్ లోపల ఉమ్మడి గండీడ్ మండలంలోని పిఎస్సిఎస్ లోపల 3200 పైచిలకు రైతులు సభ్యత్వాన్ని కలిగి ఉన్నారని తెలుస్తుంది. అయితే వీరందరికీ ఇచ్చిన రుణం ఎంత అనేది చూసుకున్నట్టయితే సుమారు 12 కోట్ల రూపాయలు ఈ 3000 పైచిలకు రైతులకు రుణంగా ఇవ్వడం జరిగింది. వీరిలో 1,00,000 రూపాయల వరకు కొంతమంది, 1.5 లక్షల వరకు కొంతమంది, 2 లక్షల వరకు కొంతమంది రైతులు ఉన్నారు. ఆ పైన ఉన్న రైతులు కూడా మరి కొంతమంది ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి ఒక్కొక్కటిగా భారీ స్థాయిలో AKRAMALU వెలుగుతున్నాయి. ఈ AKRAMALA గురించి కొందరు రైతులు రుణమాఫీ జరిగిన మొదటి 4-5 రోజుల్లోపే ఈ AKRAMALU బయటపడడంతో కడుపు మండిన రైతులు అందరూ సిబ్బందిని లోపల పెట్టి ఆ ఆఫీస్కు షట్టర్ మూసి తాళాలు వేసే ప్రయత్నం వేశారు. ఆ తర్వాత ఉన్నత స్థాయి అధికారి ఇది అంతా మరుసటి రోజు పత్రికల లోపల రావడంతో వారి పై ఆఫీసరు వచ్చి అక్కడ పరిస్థితులన్నీ చక్కదిద్దే విధంగా ప్రయత్నం చేసినట్టుగా కనిపిస్తుంది. కానీ నిజానికి ఆ మేడం వారు వచ్చిన తర్వాత కూడా అంతకుముందు ఉన్న పరిస్థితుల్లో కానీ ప్రస్తుత పరిస్థితుల్లో కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి మార్పు లేదు. ఇక ఆ AKRAMALU ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మనం ఒకసారి కనుక చూసుకున్నట్టయితే మొట్టమొదట ఒక 7-8 రకాలుగా AKRAMALU జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. వాటిని ఒక్కొక్కటిగా మనం చూసుకున్నట్టయితే మొట్టమొదటగా ఒక రైతు రుణం తీసుకోకపోయినా కూడా అతని పైన రుణం ఉంటుంది. ఆ రుణం మాఫీ అయినట్టుగా ఆ రైతు యొక్క సెల్కు మెసేజ్ వచ్చే వరకు కూడా తనపై తనకు తెలియకుండానే పిఎస్సిఎస్ గండీడ్ పిఎస్సిఎస్లో రుణం ఉన్న సంగతి అతనికి తెలియదు. అది తెలిసి చాలా ఆగ్రహంగా వెళ్ళి అడిగితే వాళ్ళు వారికి నచ్చజెప్పడమా లేకుంటే బీద వాళ్ళు నిరక్షరాస్యులు అయితే బెదిరించి పంపించడమా చేశారు. ఇక నెక్స్ట్ రెండవ రకం చూసుకున్నట్టయితే ఇప్పటికే ఎన్ఓసి తీసుకొని ఇతర బ్యాంకులలో రుణం పొందినప్పటికీ కూడా అతని పైన మళ్ళీ పిఎస్సిఎస్ లోపల రుణం ఉండడం చూడొచ్చు. అదేవిధంగా మూడో రకం చూసుకున్నట్టయితే ఆల్రెడీ ఒక రైతు చనిపోయి ఉంటాడు, కానీ అతని పైన రుణం ఉన్నట్టుగా మన సిబ్బంది సూచిస్తారు. ఆ సిబ్బంది ఆ రైతు పేరు మీద రుణం ఉన్నట్టుగా వాళ్ళ కుటుంబీకులను అడిగితే మాకు తెలియంది మా నాయన ఎప్పుడు తీసుకోలేడు, లేకపోతే మా అమ్మ ఎప్పుడు తీసుకోలేదు అనేది వాగ్వాదాలకు దిగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ నాలుగో టైప్ వచ్చేసి కొంతమంది నిరక్షరాస్యులైన రైతులు చాలామంది కూడా కొందరికి వారికి తెలియకుండానే వారు తీసుకున్న రుణానికి రెట్టింపు రుణము అక్కడ రికార్డులలో ఉండడం చూసి అవాక్కవడం జరిగింది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఒక రైతుని ఇక్కడ మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న రైతు గురించి ఇప్పుడు మీరే స్వయంగా అతని మాటల్లో వినండి.
రెడ్డిపల్లె గదుల రెడ్డిపల్లె గదుల రామయ్య, భూమి కొండపురం సుమారు.
గట్టిగా చెప్పు. నువ్వు ఎంత తీసుకున్నావు కాపు లోను, ఎప్పుడు తీసుకున్నావు?
కాపులోను నేను 35 సంవత్సరాల కింద 20,000 ఎనసెట్ బ్యాంకుల ఎవరు పంచ జగదీశ్వర్ ఇచ్చిండు, ఎప్పుడు ఇచ్చిండు నా చేతికి.
ఇప్పుడు రీసెంట్గా తీసుకున్నది చెప్పు.
ఏజెంట్గా తీసుకున్నది 16,000 మొన్న.
ఎన్ని రోజులు 16,000 తీసుకొని?
ఆ కాగితం 3 ఏళ్ళు అయిందా సార్? 3 ఏళ్ళు అయిందా?
ఇక మరొక రకంగా MOSAM ఏ విధంగా చేస్తుంటారంటే, నీ రుణం మాఫీ కాలేదు కాబట్టి ఇంకా ఫలానా అమౌంట్ కట్టాల్సిందే తప్పకుండా అని వారితో కట్టించుకుంటారు. దీనికి ఉదాహరణ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు వెంకరెడ్డిపల్లి గ్రామానికి చెందిన కౌడి లాలయ్య అండి. ఇతనికి రుణం మాఫీ కాలేదు అంటూ 12,000 రూపాయలు సుమారుగా అంటే 11,800 రూపాయలు తీసుకున్నారు. అతన్ని మొట్టమొదటగా 14,000 రూపాయలు అడుగుతారు. అడిగితే అతను ఇంత కాదు తగ్గించండి అని చెప్తే అక్కడ ఉన్న ఒక సిబ్బందిలో ఒకరు సరే మన వ్యక్తే 12,000 తీసుకోండి అని చెప్తాడు. ఆ తర్వాత ఆయన 11,800 తీసుకొని రసీదు ఇవ్వడం జరిగింది నాకు. వాస్తవానికి చూసుకున్నట్టయితే అతని స్టేట్మెంట్ తీసినట్టయితే కేవలం అతను 900 రూపాయలు మాత్రమే చెల్లించవలసి ఉండగా 11,800 రూపాయలు తీసుకోవడం అనేది ఇక్కడ గమనించదగ్గ విషయం. ఇక నెక్స్ట్ వచ్చేసి నీకు వడ్డీ మాఫీ కాలేదని చెప్తూ వందల్లో తీసుకునే ఇంట్రెస్ట్కు గాను వేలల్లో వసూలు చేస్తున్నారు. అయితే ఇక్కడ మనకు ఈ ఫోటోలో కనిపిస్తున్న రైతు పేరు ఊరటి చుక్కయ్య, mohammadabad మండల కేంద్రానికి చెందిన వ్యక్తి. ఇతను కేవలం 1,133 రూపాయలు మాత్రమే కట్టాల్సి ఉండగా అతన్ని 15,000 రూపాయలు డిమాండ్ చేశారు. దాంతో అతను ఇతరుల సహాయంతో స్టేట్మెంట్ తీసుకుంటే ఎంత ఉన్నది తెలుస్తుంది అనేది కొందరి సలహా ప్రకారంగా అతను స్టేట్మెంట్ అడిగితే 2 రోజులైనా కూడా అతనికి స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఆ తర్వాత ఎలాగోలా సంపాదించి చూసుకున్నట్టయితే దాంట్లో 1133 రూపాయలు మాత్రమే కట్టాల్సి ఉన్నది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు రైతులు కోఆపరేటివ్ సొసైటీ లోపల రుణాన్ని కనుక క్లోజ్ చేసుకున్నట్టయితే పూర్తిగా బ్యాంక్ నుండి వైదొలుగుతున్న సందర్భం లోపల వారికి వారి యొక్క భాగస్వామ్య మొత్తం రూపాయలు అంటే వాళ్ళ యొక్క షేర్ అమౌంట్ని తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. అది ప్రస్తుతం 8,000 నుండి 9,000 పైచీలకు ఒక్కొక్కరిగా భాగస్వామ్య అమౌంట్ షేర్ అమౌంట్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ అమౌంట్ను కూడా కొందరు క్లెయిమ్ చేసుకొని సిబ్బంది కాజేస్తున్నట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం. అయితే వాళ్ళకు ఈ విషయం తెలియక చాలామంది రైతులు అడగడం లేదు. అంతేకాకుండా దీంట్లో ఇంకొక రకంగా ఏం జరుగుతుందంటే వారి యొక్క షేర్స్ పైన సంవత్సరానికి ఒకసారి డివిడెండ్ అనేది రావడం జరుగుతుంది. అది కొన్ని వందల రూపాయలే అయినప్పటికీ గతంలో నుండి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే సుమారు 26 లక్షల పైచిలకు ఇప్పటికే రావడంతో సిబ్బంది మాయం చేసినట్టుగా మనకు సమాచారం అయితే ఉంది. ఇక మరొక రకమైన MOSAM ఏ విధంగా జరుగుతుందని చూసుకున్నట్టయితే మనకు కొంతమంది రైతులు చెప్పినట్టుగా సమాచారం ప్రకారం అయితే డిపాజిట్లు రైతులు రుణం తీసుకున్నట్టయితే దాంట్లో నుండి కొంత మొత్తాన్ని డిపాజిట్ రూపంలో కోఆపరేటివ్ సొసైటీ లోపల ఉంచుకుంటారు. అయితే వాళ్ళకి బాండ్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఈ రైతులకు బాండ్ ఇచ్చిన సందర్భాలు లేవని చెప్పవచ్చు దాదాపుగా. కాబట్టి ఆ డిపాజిట్ గురించి కూడా కాలక్రమేణా రైతులు మర్చిపోతున్నారు. అయితే అటువంటి డిపాజిట్ మొత్తాలను కూడా రైతులకు తెలియకుండానే సిబ్బంది కాజేస్తున్నారు అనేది మనకు తెలుస్తుంది. ఈ విధంగా మొత్తంగా దాదాపు 7-8 రకాలుగా ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా గండీడ్ PSCSకు సంబంధించిన సిబ్బంది రైతులను నిలువు దోపిడీ చేస్తున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. అయితే ఈ రైతు వారీగా మనం గనక పరిశీలించినట్టయితే ఈ దోపిడీ అనేది దాదాపు కోటి రూపాయలకు పైగానే దాదాపు 2 కోట్ల వరకు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉన్నతాధికారులు సరైన సమయం లోపల గతంలోనూ ఆరోపణలు వచ్చినప్పుడే ఇటువంటి గట్టి చర్యలు తీసుకున్నట్టయితే ఇప్పుడు కూడా అటువంటి ఆరోపణలు వచ్చేవి కాదు, సిబ్బంది ఈ విధంగా అవినీతికి పాల్పడే అవకాశం లేకుంటుండే. కాబట్టి ఉన్నతాధికారులు వెంబడే స్పందించి వారిపై మొత్తం జరిగిన అవినీతిని వెలికి తీసి ప్రక్షాళన చేస్తేనే కానీ ఈ గండీడ్ పిఎస్సిఎస్ బాగుపడి రైతులకు యథావిధిగా సేవలు అందించేటందుకు అవకాశం ఉంటుంది. లేదంటే రైతుల యొక్క విశ్వాసం కోల్పోయి పిఎస్సిఎస్ సిబ్బంది అందరూ దొంగలే అనే విధంగా తయారవుతుంది. కాబట్టి ఉన్నతాధికారులు గట్టి చర్యలు తీసుకొని రైతులకు మేలు చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా అవినీతి చేసిన వారిపై చర్యలు కూడా అదే స్థాయి లోపల ఉండాలనేది కోరుకుంటున్నాం.
Sorry ass DJ.